BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. కాకినాడ పట్టణానికి చెందిన 47వ డివిజన్ అశోక్ నగర్లో ఉన్న MSN school రోడ్లో శానిటేషన్ పనులకు సంబంధించి డ్రైనేజీ పూడికను తాను స్వయంగా ఉండి పర్యవేక్షణతో తెయించిన ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ కొల్లబత్తుల అప్పారావు. ఈ కార్యక్రమంలో అన్ని తానే స్వయంగా సమకూర్చుకొని పూర్తి చేయడంతో స్థానిక ప్రజలు ఆయనను అభినందించారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం 47వ డివిజన్ MSN school road GPT colony వెనకాల శానిటేషన్ వర్క్లో పాల్గొన్నాం. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కొల్లబత్తుల అప్పారావు పేరు. ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర అంటే చాలా మంది ఇబ్బంది పడతారు. దోమలపై దండయాత్ర ఏంటంటే ఈరోజు దోమలు చాలా ఇబ్బందులు పెడుతున్నాయి జనానికి. దానికి కారణం శానిటేషన్. ప్రతి ఒక్కరు కూడా ఎవరింటి ముందు వాటిని స్వచ్ఛంగా పెరిగించుకోవడానికి మీ ఇంటి ముందు వర్క్ చేసే వాళ్ళు ఎంతమంది వారితో సమానంగా కలిసి బాబు మనం పని అని చెప్పించుకుంటే పని సులువు అవుతుంది. మాకేం లేదులే వాళ్ళు పనులు చేసిపోతారంటే ఇక్కడ కొద్దిగా పెరిగిపోయింది. ఈయన పేరు గోవిందు. వచ్చాం బాబు గోవిందు కొద్దిగా చెట్లు అవి రాలిపోతున్నా ఆకులు ఏంటంటే చూస్తాడు నీళ్ళు చక్కగా పరిగెడుతుంది చూడండి. డ్రైనేజ్ ఎలా పరిగెడుతుంది, డ్రైనేజ్ చూడండి. వచ్చింది. మనం పనులు చేయించడంలో ఉంటుంది, మనం చేయాలి, చేయించాలి. కనుక డివిజన్లో ప్రజలందరూ కూడా అన్ని డివిజన్లోనూ కూడా సహకరించి ఇలాంటి పనులు చేసుకుంటే దోమలపై దండయాత్ర అనేది 100% చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే జరుగుతుంది చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఎవరైతే స్థానిక సంస్థల్లో కార్పొరేటర్లుగా వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇంకొక 6 నెలల్లో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ జరగబోతూ ఉంది కనుక మీరు పోటీ చేయాలంటే ముందు పని చేయాలి. పనిచేసి అనుభవం పెంచుకోవాలి. మిమ్మల్ని అందరినీ ప్రజలు చూస్తూ ఉంటారు. ఆ ప్రజలు చూస్తారో మీ పనులు చూస్తారు. కనుక మీరు అందరూ కేవలం డబ్బులు ఉంటేనే గెలుస్తాం అనుకోవడం తప్పు. అది మన రాజశేఖర్ గారు రుజువు చేయడం కనుక మీరు అందరూ కూడా కష్టపడి పనిచేయండి, పని చేయించండి అని చెప్పి ప్రతి ఒక్కరికి సహస్ర డివిజన్లో పనిచేసేటటువంటి తెలుగుదేశం జనసేన కూటమి కార్యకర్తలందరికీ తెలియజేస్తారు.